Hi, welcome to my channel Kadiyala Vlogs. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్తున్నాను. వీడియోలో మొదటి నుంచి చివరి దాకా వీడియో ఉండ చూడండి. విందు భోజనాల్లో ఆఖరిన టూత్ పిక్కి ఓ ఎర్రని పండును గుచ్చిన కిళ్ళీని ఇస్తారు కదండి. పిల్లలు కిళ్ళీని తినరు కానీ దాన్ని గుచ్చిన పండు కోసం మాత్రం పోట్లాడుకుంటారు. అలానే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లో చెర్రీల పేరుతో ఎర్రెర్రని తియ్యటి పండ్లు, టూతీ ఫ్రూటీలు దొరుకుతాయి. కేకులు, సలాడ్ల డెకరేషన్లోనూ వాడతారు. చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఈ పదార్థాలన్నిటి చేసే దేంతోనో తెలుసా? సహజ సిద్ధంగా దొరికే వాక్కాయతోనేనండి. ఈ కాయల్ని పప్పులో వేసుకుంటారు, రోటి పచ్చళ్ళు చేసుకుంటారు, ఆవకాయ పచ్చిమిర్చితో వాక్కాయ నిల్వ పచ్చడి పెట్టుకుంటారండి. ఈ కాయల్ని చింతపండుకు ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తారు. ఉప్పు పసుపులో ఊరబెట్టి ముక్కలు కోసి ఎండబెట్టి ఏడాదంతా నిల్వ చేసుకుంటారు. టూటీ ఫ్రూటీలను వీటితో చేసుకునేవారు ఉన్నారు. ఈ వాక్కాయల నుండి బి, సి, ఐరన్ విటమిన్లు ఉంటాయండి. రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయండి. ఈ వాక్కాయల పీచు కడుపు ఉబ్బరాన్ని, అజీర్తిని తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుందండి, ఒత్తిడిని తగ్గిస్తుంది, మెదడును చురుగ్గా ఉంచుతుందండి, రక్తాన్ని శుద్ధి చేస్తాయి, శరీరంలో కొవ్వు నిల్వను చేరకుండా చేస్తాయండి. ఇంతే కాదండి, వాక్కాయ ప్రస్తావన రామాయణంలోనూ ఉంది. శ్రీరాముడిని ఆరాధించిన శబరి ఆయన స్వయంగా ఇంటికి వచ్చినప్పుడు ఆమె పెట్టిన పుల్లని ఫలాల్లో వాక్కాయలు ఉన్నాయంట. శ్రీకాళహస్తి మహత్యంలోని ఓ పద్యంలో దూర్జటి మహాకవి వర్ణించిన ఇరవై నాలుగు రకాల మధుర ఫలాల్లో వాక్కాయ కూడా ఒకటి ఉంది. ఇంతటి ఆరోగ్యవంతమైన ఫలం గురించి చెప్పానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.